జీవితమంతా నీ ప్రేమ గానం ప్రణుతింతుము మేము దేవా, ప్రచురింతు మేము నీ కీర్తిన్ ఆనందగానంబుతో. జీవితమంతా నీ ప్రేమ గానం ప్రణుతింతుము మేము దేవా, ప్రచురింతు మేము కీర్తిన్ ఆనందగానముతో. సర్వ సమయములలో నీ స్తుతిగానం, ఎల్లా వేళలయందు నీ నామ ధ్యానం. సర్వ సమయములలో నీ స్తుతిగానం, ఎల్లా వేళలయందు నీ నామ ధ్యానం. మాకది మేలు నీ జీవితమున, స్తుతింతు నా రక్షక, స్తుతింతు నా రక్షక. జీవితమంతా నీ ప్రేమ గానం ప్రణుతింతుము మేము దేవా, ప్రచురింతు మేము నీ కీర్తిన్ ఆనందగానముతో. కలుషాత్ములమైన మా కొరకు నీ విలువైన ప్రాణం నర్పించితివిగా. కలుషాకులమైన మా కొరకు నీ విలువైన ప్రాణం నర్పించితివిగా. కలువారి గిరిపై చూపిన ప్రేమ, స్తుతింతు నా రక్షక, స్తుతింతు నా రక్షక. జీవితమంతా నీ ప్రేమ గానం ప్రణుతింతుము మేము దేవా, ప్రచురింతు మేము నీ కీర్తిన్ ఆనందగానంబుతో, ఆనందగానంబుతో, ఆనందగానంబుతో,
ప్రియ క్రైస్తవ జనాంగమా, ఈ లెంట్ సీజన్లో, ఈ శ్రమల దినాలలో మనమందరం కూడా ప్రార్థన చేయాలి. 40 దినాలు నేను ఉపవాసం ఉండాలి, ప్రభు తట్టు చూడాలి, ఆయన కృపను నేను సంపాదించుకోవాలని ఎంతో ఆశతో చాలామంది క్రైస్తవ బిడ్డలు మరి ఈ 40 దినాల ఉపవాసమును మనం ఎంతో జాగ్రత్తగా భక్తితో మనం చేయడానికి చాలామంది ఆశపడుతూ ఉంటారు. క్రైస్తవ జీవితం మరి ఒక పోరాటపు అనుభవాలే. క్రైస్తవ జీవితంలో మన శరీరము ఎన్నడూ కూడా మరి సహకరించదు. ఈ లోకము మనల్ని ఏదో రకంగా దేవుడి నుంచి దూరంగా నడిపించాలని ఆశపడుతుంది. చాలాసార్లు సాతాను మనల్ని శోధిస్తూ మనల్ని క్రింద పడేయాలి అనే ఆశతో మరి సాతాను ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ మనం గుర్తుంచుకోవాలి, ఈ 40 days ఒక క్రైస్తవ బిడ్డగా పట్టుదలను నేర్చుకోవడానికి, అంతేకాకుండా మరి పట్టుదల కలిగినటువంటి అనుభవాలు మనల్ని ఎస్టాబ్లిష్ చేయగలిగినటువంటి అనుభవాలుగా మనము ముందుకు సాగడానికి దేవుడు తన కృప మనకు తప్పకుండా అనుగ్రహిస్తాడు. సో ఇదన్న ఒక వచనాన్ని చదువుతూ మనం ముందుకు సాగుదాం. ఏ రీతిగా నేను ప్రార్థనలో ముందుకు సాగాలి, ఏ రీతిగా నేను ప్రార్థించాలి అనే అనుభవాల్లో నీవు ఉంటూ ఉన్నట్లయితే ఈ 40 దినాల కాల వ్యవధిలో మనం ఎక్కువగా రోమీయులు రాసిన పత్రికలో నుంచి చదువుతుంటాం కనుక ఈ దినము రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26వ వచనాన్ని నేను చదువుతున్నాను. అటువలే ఆత్మయు మన బలహీనతలను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలైనగా మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. దేవుని ప్రజలంగా దేవుడు మనకిచ్చిన పిలుపు ఏంటో తెలుసా? Call upon the name of the Lord. దేవుణ్ణి ప్రార్థించండి, ప్రార్థనలో ఆయన తట్టు చూడండి, ఆయన మీకు గొప్ప రక్షణ ఇస్తాడు అన్న విషయాల్ని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. సో ఈ 40 days అనుభవాలలో ప్రతి క్రైస్తవుడు ప్రార్థన అనే ప్రక్రియను అధికం చేసుకోవాలి. You should increase your prayer time, spending more time with God. దేవునితో అలాంటి అనుభవాల్ని మనమందరం కూడా ఎక్కువ చేసుకోవాలి పిల్లారా.
క్రైస్తవ జీవితంలో ఈ లోకంలో ఉన్న ఎంటాంగిల్మెంట్స్లో మనం చాలాసార్లు ఉండిపోతాం. చాలాసార్లు పనుల భారము మన జీవితాల మీద ఉంటుంది, ఉద్యోగ భారం మన మీద ఉంటుంది, ఇంట్లో ఉన్నటువంటి పనుల భారం మన జీవితాల మీద ఎంతో ఉంటుంది. బట్ ఈవెన్ then నీ జీవితంలో ఒక నిష్కర్ష చేసుకోవాలి, నేను దేవుని కొరకు బ్రతకాలి, నేను ఈ 40 దినాలే కాదు, it is a disciplinary action. ఈ 40 దినాలు మనం చేయడం ద్వారా తర్వాత కాలంలో కూడా మనము నిరంతరము ప్రార్థన చేసే అనుభవంలోకి దేవుడు మనల్ని అందరినీ కూడా తీసుకొస్తాడు. ఈ వచనాల్లో మనం చూసినట్టయితే ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయపడతాడు. ఈ ప్రార్థన అనుభవాలలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క మరి సహాయము ద్వారా నీ ప్రార్థన మరింత బలం పొందడానికి దేవుడు కృప అనుగ్రహిస్తాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. Should always pray to the Lord and the Holy Spirit will help you. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఈ వచనాలలో మనము బలహీనులము అని దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేస్తాం. We are weak. చాలాసార్లు ప్రార్థించాలనుకుంటాం, చేయలేకపోతాం. చాలాసార్లు వాక్యం చదవాలనుకుంటాం, చదవలేకపోతాం. చాలాసార్లు ఉపవాసం ఉండాలనుకుంటాం, అలా ఉండలేకపోతాం. కానీ 40 దినాల కాల వ్యవధిలో నిశ్చయంగా ప్రభు మీకు తన గొప్ప కృపను అనుగ్రహిస్తాడని నమ్ముతున్నాం. ఈ 40 days of fasting is a disciplined life. పౌలు అంటాడు, నేను నా శరీరాన్ని నలగగొట్టుకుంటున్నాను అంటాడు. పౌలు అంటాడు, నేను నా శరీరాన్ని లోపరుచుకుంటున్నాను అంటాడు. చూడండి, దేవుడు ఎప్పుడైనా కానీ అలా నలగగొట్టుకున్న వ్యక్తుల జీవితాల ద్వారా ఎంత ఘన కార్యాలు చేశాడో చూడండి. ఉదాహరణకు పాత నిబంధనలో మోషే జీవితాన్ని తీసుకున్నట్లయితే, he was separated from all the congregation of Israel. Israel ప్రజల నుంచి దేవుడు వేరుపరిచాడు. సీనాయి పర్వతానికి తీసుకెళ్ళాడు. అక్కడ దేవునితో గడిపాడు. ఆయన ఆదికాండం మొదలుకొని ద్వితీయోపదేశ కాండం వరకు రాయడానికి గల కారణం ఏంటంటే, he was spending time with God. Almost మరి 40 దినాలు దేవునితో ఆ యొక్క సీనాయి పర్వతం మీద ఆయన ఉండడం మనము చూస్తున్నాం. దేవుడు ఒక వ్యక్తిని మరి సపరేట్ చేస్తేనే కానీ మరి ఆ వ్యక్తి దేవునిలోకి ఎదగడం అనేది ఇంపాసిబుల్. సో ఈ 40 దినాల కాల వ్యవధిలో నిన్ను నీవు ప్రత్యేకపరచుకోవాలి, నిన్ను నీవు కడకు పెట్టుకోవాలి, నిన్ను నీవు ఈ లోకపు ఎంటాంగిల్మెంట్లో నుంచి బయటికి తీసుకురావాలి. కొంతమంది ఊరికనే ఉపవాసం ఉంటారు, దానివల్ల మనకి ఎలాంటి లాభం ఉండదు. ఉపవాసముతో పాటు ప్రార్థన అనుభవాలు ఎంతో విలువైనవన్న విషయాన్ని తెలుసుకోవాలి.
ఈ ప్రార్థన అనుభవాలు మన జీవితంలో మనము చాలా వాల్యుబుల్గా మనం తీసుకోవాలి. యేసు ప్రభు చాలాసార్లు ఇలా అన్నాడు, ప్రభువా మేము ఎందుకు ఈ పనులను చేయలేకపోయాం అంటే ప్రభు అన్నాడు, ఉపవాస ప్రార్థనల ద్వారానే ఇలాంటి కార్యాలు జరుగుతాయని ప్రభు సెలవిచ్చాడు. కనుక these 40 days, take advantage of these 40 days. నీ జీవితంలో భక్తిని అలవర్చుకోవడానికి నువ్వు ప్రయత్నించాలి, ప్రయాసపడాలి. నేను ఈ చివరి దినాలలో, కడ దినాలలో, ప్రభు వస్తున్నట్టు దినాల్లో నేను ఎక్కడైనా విడిచిపెట్టబడతానేమో, నా పాపము దేవుణ్ణి నుంచి నన్ను దూరం చేస్తుందేమో, లేకపోతే నా లైఫ్ స్టైల్ వల్ల నేను దేవునికి ఇంకా ఆయాసకరంగా బ్రతుకుతున్నానేమో, ప్రభా నన్ను క్షమించు, నన్ను కరుణించు అనే యాటిట్యూడ్ మనకు కలిగి మనం ముందుకు సాగాలి. ఆ దిశకు మరి దేవుడు మనకు సహాయం చేయాలని నేను ఎంతో ఆశిస్తున్నాను. అందుకనే పౌలు అంటున్నాడు రోమీయులకు రాసిన పత్రిక 8:26 వచనంలో, మనము బలహీనులము అనే విషయాన్ని చెప్పాడు. అంతేకాదు, ఏలాగు యుక్తముగా ప్రార్థన చేయాలనో మనకు తెలియదు. పిల్లరా, చాలాసార్లు మనం ప్రార్థన చేస్తున్నాం అనుకుంటాం, కానీ యుక్తముగా ప్రార్థన చేయడం మనకు తెలియదు. ఎవరు మనకు సహాయం చేస్తారు? పరిశుద్ధాత్మ దేవుడు. ప్రతి క్రైస్తవ బిడ్డకు, క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చిన ప్రతి బిడ్డ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. కనుక ఆ వ్యక్తి ఖచ్చితంగా దేవుని ఆత్మ బలము ద్వారా, ఆత్మశక్తి ద్వారా ఏ రీతిగా యుక్తముగా ప్రార్థన చేయాలనో పరిశుద్ధాత్మ దేవుడే ఆ వ్యక్తికి నేర్పిస్తాడు. So it is a practice in prayer. ఉదాహరణకు నేను మంచి క్రికెటర్ని కావాలి అని ఆశపడితే ఏ రీతిగా బ్యాట్ తీసుకొని బాల్ తీసుకొని మనం గ్రౌండ్కి వెళ్ళి రోజు ప్రాక్టీస్ చేస్తాము. ఈ 40 దినాల ప్రార్థన వ్యవధిలో నీకు ప్రార్థన రాకపోయినా, కొంచెమే ప్రార్థన వచ్చినా, చిన్నగా ప్రార్థన చేసే, క్లుప్తంగా చేసే అనుభవాలున్నా, spend more time, maybe 1 hour, maybe 2 hours, maybe 3 hours spend in God's presence. దేవుని సన్నిధిలో ఉండడం ఎంత గొప్పది. కనుక దావీదు జీవితం చూడండి. దావీదుతో దేవుడు ఒకరోజు ఇలా అన్నాడు. కీర్తనల గ్రంథము 27వ అధ్యాయంలోకి మనము వచ్చినట్లయితే అక్కడ దావీదు, దేవా నీ సన్నిధి నాకు కావాలి, నేను నీతో గడపాలని చాలా ఆశపడుతున్నాను అని కీర్తనల గ్రంథము 27వ అధ్యాయంలో దావీదు చక్కని కోరికను దేవుని నుంచి కోరడం మనము చూస్తా ఉన్నాం. 27th చాప్టర్లోకి మనం వచ్చినట్లయితే దావీదు కోరిన ఒక కోరికను ఈ వచనాల్లో మనము చూడగలుగుతా ఉన్నాం. చూడండి, కీర్తనల గ్రంథము 27వ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే 4వ వచనాన్ని ఇలా అడిగాడు. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దాన్ని వెతుకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకు, బ్యూటీ ఆఫ్ జెహోవాను చూడాలని నేను ఆయన ఆలయంలో ధ్యానించుచున్నాను. నా జీవిత కాలమంతా నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఎంత చక్కని మాట పిల్లారా. David is encouraging us to spend more time in the presence of God. ఈ అధ్యాయంలో అందుకని ఆయన అంత బోల్డ్గా ఉండగలిగాడు. దేవుని సన్నిధిలో ఉండడం ద్వారా మనలో ఉన్న చీకట్లన్నీ పారద్రోలబడతాయి. మొదటి వచనం, యెహోవా నాకు వెలుగును రక్షను అయి ఉన్నాడు. ఇంతకాలము నేను చీకట్లో ఉన్నా ఆయన సన్నిధిలో గడపడం ద్వారా దేవుడు నన్ను వెలుగులోకి తీసుకొచ్చాడు. నేను ఇప్పుడు వెలుగును చూస్తూ ఉన్నాను. వెలుగు సంబంధిగా బ్రతకడానికి దేవుడు కృప ఇచ్చాడు. నేను దేనికి భయపడతా? నా శరీరాన్ని తినడానికి నా శత్రువు దుష్టులు నా మీదకి వచ్చినా నా హృదయం భయపడదు అంటున్నాడు. ఎంత చక్కని మాట. కనుక ఈవేళ మనం గుర్తుంచుకోవాలి, మనం జ్ఞాపకం చేసుకోవాలి. If you spend more time in the presence of God, you will be like a confident man, a confident woman. ఒక బలమొందిన స్త్రీగా, పురుషునిగా నీవు ఉండగలవు. దావీదు కీర్తనలో 14వ వచనంలో యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండండి అంటున్నాడు. ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకో అంటున్నాడు. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండు. ఎంత చక్కని మాట పిల్లారా. ఇదే మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం బలహీనమని తెలుసుకున్నాం. ఎలా యుక్తంగా ప్రార్థన చేయాలనో మనము మరి తెలియకపోయింది. These 40 days consistently seek the Lord, practice prayer. ప్రభువు చెప్పాడు, మీరు లూకా రాసిన సువార్తలో మన 18వ అధ్యాయంలో చూసినట్టయితే నిరంతరము ప్రార్థించమన్నాడు. తన బిడ్డలు దివారాత్రులు ప్రార్థన చేయుచుండగా ఆయన వారి మొర మరి ఆలకించడా? నిశ్చయంగా ఆలకిస్తాడు. త్వరితగతిని నీ ప్రార్థనలను ఆయన ఆలకించే దేవుడుగా కూడా ఉన్నాడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక బలహీనమైన మనకు సహాయం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. యుక్తంగా ప్రార్థన చేయ రాని వారికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయడానికి ఉన్నాడు. అంతేకాకుండా తానే మన పక్షాన విజ్ఞాపన చేస్తాడు, మన పక్షాన ఉంటాడు. మన పక్షాన ఆయన ఉన్నట్లయితే మనకు విరోధి ఎవడు? కింద భాగంలో ఇదే 8వ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే 31వ వచనంలో ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? ఎంత చక్కని మాట పిల్లారా. You are weak, but these days you learn to pray.
ఎలా ప్రార్థన చేయాలో తెలియదు. ఈ దినాలు ప్రార్థన చేయడానికి నేర్చుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు సహాయపడతాడు. ఆయన సన్నిధిలో ఉండడానికి ఇష్టపడండి. అండ్ ఫైనల్గా మనము ఆయన మన పక్షాన ఉంటాడు. ఇదేనా నీ పక్షాన ఆయన ఉంటాడు. నువ్వు చేసే ప్రార్థనలు వింటాడు, నిన్ను బలపరుస్తాడు. ఎక్కువగా మీరు ప్రార్థన చేసుకోవాల్సిన అనుభవం ఏంటంటే, ప్రభా నన్ను పరిశుద్ధతలోకి నడిపించు, నన్ను నీ యొక్క సమరూపంలోకి నడిపించు, నీ గుణలక్షణాలతో నన్ను నింపు ప్రభా. తద్వారా నాలోని వెలుగు అనేకులకు రావాలని, ఆ గొప్ప ఆనందాన్ని పొందుకోవాలని ఆశపడుతున్నాను అంటూ మనం ఎప్పుడైతే ముందుకు సాగుతామో నిశ్చయంగా ఆయన నీకు గొప్ప బలాన్ని, స్పిరిచువల్ స్ట్రెంగ్త్ని ఆయన నీకు ఇస్తాడు. మన శరీరంలో ఉన్నటువంటి మరి స్థితిగతులను ఎదిరించగలుగుతాం, లోకాన్ని ఎదిరించగలుగుతాం, సాతాన్ని ఎదిరించగలుగుతాం. Read God's word and also spend more time in prayer. ఎందుకంటే పరిశుద్ధమైన దేవుడు పరిశుద్ధ ప్రవక్తల ద్వారా పరిశుద్ధ లేఖనాల్ని మన కొరకు రాశాడు. కనుక ఈ లేఖనాల్లో అగ్ని ఉంది, దేవుని శక్తి ఉంది. కనుక every time you read the word of God, God will strengthen you, God will give you power. And as you continue in prayer, ప్రార్థనలను ముందుకు సాగుతుంటుండగా దేవుడు నిన్ను మహిమోన్నతమైన అనుభవంలోకి ప్రభు నిన్ను నిశ్చయంగా తీసుకొస్తాడు. ఇలాంటి మంచి అనుభవాలు ఈ 40 దినాల కాల వ్యవధిలో ప్రభు మనందరికీ అనుగ్రహించాలని ఎంతో ఆశపడుతున్నాడు. Don't waste these 40 days. Use it for your benefit. నీ కొరకు, నీ డిసిప్లిన్ కొరకు, నీ క్రమశిక్షణ కొరకు నీవు పట్టుదలతో ఈ 40 దినాల్ని వాడుకో. ప్రభు నిన్ను నిండారుగా ఆశీర్వించి దీవించి బలపరచును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవ, సత్య స్వరూపమైన తండ్రి, నీ ప్రజలందరూ కన్నీళ్లతో, రోదనతో తమను గురించి, తమ కుటుంబాలను గురించి ప్రార్థన చేసుకోవడానికి నీవు నాయన కల్వరి శిలువలో వెళుతూ స్త్రీలతో ఎలా అన్నావు, యెరూషలేము కుమార్తెలారా, నా కొరకు ఏడవకండి, మీ కొరకు, మీ పిల్లల కొరకు ఏడవండి, మీ దేశము కొరకు ఏడవండి, క్రైస్తవ సమాజం కొరకు ఏడవండి. ఈవేళ ప్రభాటి కృప నీ ప్రజలమైన మా అందరికీ మీరు అనుగ్రహించమని, మీ శక్తితో, నీ కరుణతో, నీ కటాక్షంతో నీ ప్రజలందరికీ ఈ 40 దినాల కాల వ్యవధిలో గొప్ప ఆనందం, సంతోషం, సౌభాగ్యాన్ని మీరు కలగజేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి. ఆమేన్.